Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీకు ఈజీ స్టైల్లో ఎగ్ బిర్యానీ టేస్టీగా ఎలా రావాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ పెద్ద ప్రాసెస్ ఏముండదు. యాక్చువల్ నేను ఇంతకుముందు పెట్టిన బిర్యానీలో కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువ వేసి కొంచెం డిఫరెంట్గా చేసినాను అనమాట. ఇది వేరే స్టైల్. ఇది తొందరలో చేసుకోవాలంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అసలు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరమే లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఈ బిర్యానీకి యూజ్ చేసే రైస్ ఇది మేము పాలిష్ చేయని రైస్ అనమాట. మేము ఈ మధ్యలో ఇవే తింటున్నాం అనమాట. దాంతోటే చేస్తున్నాను అనమాట. కొంచెం చిట్టి ముత్యాల టైప్ ఉంటాయి రైస్, కానీ చిట్టి ముత్యాలు కాదు, నార్మల్ రైస్, పాలిష్ చేయనివి అనమాట. ఫస్ట్ ఒక గిన్నెలో కుక్కర్లోకి ఆయిల్ తీసుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నాను. ఒక కుక్కర్లోకి ఆయిల్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ అందులోకి బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగా, చెక్క, షాజీరా అన్నీ వేసి మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత ఆనియన్ కూడా పొడు పొడుగా కట్ చేసి వేసుకోండి. అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి అనమాట. నేను ఇక్కడ స్పైసెస్ అన్నీ చాలా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మా పాప ఎక్కువ స్పైసీగా తినదనమాట. నేను చాలా తక్కువ వేసుకున్నాను, మీరు కావాలంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచిగా కలుపుతున్నాను అనమాట. మంచిగా మొత్తం అన్నిటికి బట్టి మంచిగా ఫ్రై చేయాలి అనమాట. అయితే నేను దీనిలో అన్నీ నేను తక్కువ తక్కువ క్వాంటిటీ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎక్కువ ఎక్కువ వేసుకోండి అనమాట. నేను దీనిలో ఎక్కువ ఏమి యూజ్ చేయట్లేదు. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు ఎలా వచ్చిందో కూడా చెప్పండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక గుప్పడంత పుదీనా ఇంకా కొత్తిమీర రెండు వేస్తున్నాను అనమాట. టేస్ట్ అనేది పుదీనా ఫ్లేవర్ చాలా మంచిగా ఉంటుంది అనమాట. పుదీనా కొత్తిమీర ఇక్కడనే వేయడం వల్ల చాలామంది కొంతమంది వాటర్లోనే వేస్తుంటారు అనమాట. నేను ఇప్పుడు దమ్ చేయట్లేదు, కుక్కర్లో వేస్తున్నాను. దమ్ చేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం నేను మీకు దమ్లో చూపిస్తాను ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక గుప్పెడంత కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా రెండు వేసేసి మంచి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ అట్లా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం నెక్స్ట్ మసాలాస్ వేసుకోవాలన్నమాట. చాలామంది ఇక్కడ టొమాటో వేసుకుంటారు, మీ ఇష్టం ఉంటే వేసుకోండి. నేను ఆ స్టైల్లో కూడా ఎగ్ బిర్యానీ చేసి ఇంతకుముందు వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. నేను ఇక్కడ ఏమి వేయట్లేదు. పసుపు, కారం, ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, ఇంకా జీలకర్ర పొడి వేసినాం. కొంచెం వేసిన జీలకర్ర పొడి ఎక్కువ వేస్తే చేదు అవుతుంది అనమాట. కొంచెమే వేసాను అనమాట. టేస్ట్ సూపర్గా ఉంటుంది. కారం ఇక్కడ మీరు ఇవన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోండి, మీరు చూస్తేనే తెలిసిపోతుంది. నేను చాలా తక్కువ తక్కువ వేసాను అనమాట. మీరు మంచిగా ఎక్కువ ఎక్కువ వేసుకొని మంచిగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. సాల్ట్ ఇక్కడ వేసుకోవద్దు మీరు అస్సలకి. సాల్ట్ మనం వాటర్లోనే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేయాలన్నమాట. నెక్స్ట్ మనం మెయిన్ ఇంగ్రీడియంట్ని దీనిలో జీలకర్ర పొడి చెప్పినాను కదా, ఖచ్చితంగా వేసుకోండి. నెక్స్ట్ దీనిలో మెయిన్ది ఏంటంటే మసాలా కోసం అని మనం పెరుగు యాడ్ చేయాలన్నమాట. పెరుగు యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. పెరుగు వల్లనే మనకి బిర్యానీకి టేస్ట్ చాలా వస్తుంది అనమాట. నేను నెక్స్ట్ ఈ మసాలా అంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేను చాలా తక్కువ వేసాను కదా, అందుకే కొంచెం వైట్ వైట్గా అనిపిస్తుంది. లేదంటే కారం అవి ఎక్కువ వేస్తే మంచిగా కలర్ సూపర్గా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇవన్నీ మంచిగా వేసేసి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫస్ట్ నేను ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసే కంటే ముందే ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. రైస్ని ఒక 20 మినిట్స్ బిఫోరే నానబెట్టుకున్నాను అనమాట. మీరు కూడా అదే చెయ్యండి, నేను చెప్పలేదు కదా అని చెప్పేసి మీరు మరో స్పాట్లో వేసేయండి, వేయకండి. ఎగ్స్ని ముందే బాయిల్ చేసి పొట్టు తీసేసి మొత్తం ఇట్లా ఘాట్స్ పెట్టుకోండి ఎగ్స్కి. నేను ఆ వీడియో చేయలేదు, నేను మీ అందరికీ తెలుసేమో అని చెప్పేసి. నెక్స్ట్ రైస్ని నేను నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నేను దీనిలోకి డైరెక్ట్గా ఇంకా కొంచెం ఒక్కసారి స్టవ్ పైన పెట్టేసి ఇప్పుడు రైస్ వేస్తున్నాను అనమాట. రైస్ని మొత్తం వాటర్ అంతా ఉంచేసి ఉత్తి రైసే వేయాలన్నమాట ఇందులోకి. ఇలా చేసి ఖచ్చితంగా నాకు టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి, మర్చిపోకండి. నేను వీడియో పెట్టడం ఈరోజు కొంచెం లేట్ అయ్యింది. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి, అస్సలు మర్చిపోవద్దు. నేను ఇక్కడ వీడియోని అలానే పెట్టేసి వెళ్ళినాను అనమాట. నేను కూడా మీ అందరికి అలానే చూపిద్దామని అనుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇందులోకి రైస్ వేయాలన్నమాట. నానబెట్టుకున్న రైస్ వేసేసి మంచిగా మిక్స్ చేయాలన్నమాట. వాటర్తో సహా వేస్తే ఏంటంటే అది అంత టేస్ట్ ఉండదు అనమాట. ముందే రైస్ వేసుకొని తర్వాత రైస్ని మిక్స్ చేయాలన్నమాట. అప్పుడు కొంచెం క్రంచీగా అంటే ఇట్లా పూలు పూలుగా విడిపోయి వస్తుంది అనమాట. నెక్స్ట్ రైస్ నేను ఇక్కడ 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ పోసాను అనమాట. నార్మల్ రైస్ కాబట్టి. అదే మన బిర్యానీ రైస్ తీసుకుంటే 1 గ్లాస్ రైస్కి 1 గ్లాస్ వాటర్ పోయాలన్నమాట. ఆ తర్వాత నేను ఈ రైస్కి నేను 2 విజిల్స్ పెట్టినాను అనమాట. మన బిర్యానీ రైస్కి అయితే 1 విజిలే పెట్టాలన్నమాట మొత్తానికి. నెక్స్ట్ ఇందులోకి నేను ఇంకా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక 1 మినిట్ స్టవ్ పైన పెట్టేసి వాటర్ పోసుకున్నాను అనమాట. వాటర్ పోసుకున్న తర్వాత మెయిన్ది మనకి దీనిలో వేయంది ఏంటి, సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ ఎలా వేసుకోవాలి అంటే మీరు వాటర్ని టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పగా కనిపించాలన్నమాట. అట్లా అంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ అంటే నాకు ఇక్కడ 2 స్పూన్స్ సరిపోయింది అనమాట. మేము పింక్ సాల్ట్ వాడతాం కాబట్టి అదంతా అయితే. నెక్స్ట్ బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసేసుకోవాలన్నమాట మొత్తం పైన. ఆల్రెడీ ముందు వేసుకుంటే ఏంటంటే అవి ఇరిగిపోతాయి అనమాట. ఇప్పుడు లాస్ట్కి మనం కుక్కర్ మూత పెట్టేటప్పుడు వేసుకుంటే ఏంటంటే అవి పైన అలానే ఉండిపోతాయి అనమాట. ఎక్కువ కలపం కదా మనము, అందుకే. నెక్స్ట్ ఇందులోకే మనము ఒక 1 నిమ్మకాయని పిండాలన్నమాట.
వన్ నిమ్మకాయని పిండి ఒక 1, 1, 1.5 తీసుకోండి నిమ్మకాయని. ఇక్కడ పిండుకుంటే నిమ్మకాయ టేస్ట్ అనేది బిర్యానీకి చాలా బాగుంటుంది అనమాట, చాలా తెలుస్తుంది కూడా. నెక్స్ట్ అది కూడా పిండేసుకున్న తర్వాత నెక్స్ట్ మెయిన్ ఇందులోకి బిర్యానీలోకి మనము నెయ్యి వేయాలన్నమాట. నెయ్యి వేస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. అదేం మనకు టేస్ట్ తెలియదు, తగలదు, కానీ ఇది వేయడం వల్ల బిర్యానీకి మంచి ఒక ఫ్లేవర్ వస్తుంది అనమాట. అంతే. వేసేసి అన్నీ ఇంకేసేసినాం కదా ఆల్మోస్ట్, ఒకసారి స్పూన్ తోటి జస్ట్ ఇలా మిక్స్ చేసేసి ఇంకా మూత పెట్టేసి చేయడమే అనమాట. మూత పెట్టేసి కుక్కర్ పెట్టేయండి, 2 విజిల్స్ పెట్టాలి. అదే బిర్యానీ రైస్ అయితే 1 విజిల్స్ పెట్టాలి, ఖచ్చితంగా మర్చిపోకండి. బిర్యానీ రైస్ అయితే 1 విజిల్, ఈ రైస్కి అయితే 2 విజిల్స్. అంటే ఈ రైస్ అంటే ఇది నార్మల్ రైస్, నార్మల్ రైస్ అయితే 2 విజిల్స్ అనమాట, అంతే. నెక్స్ట్ ఇది స్టీమ్ మొత్తం పోయేంత వరకు ఉంచండి. స్టీమ్ పోకముందుకే తీసిందంటే మొత్తం పైన వాటర్ వాటర్గా కనిపిస్తుంది అనమాట మనకి. మొత్తం స్టీమ్ అంతా పోయిన తర్వాతనే తీయండి. అప్పుడు అది వేడి వేడిగా తింటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అసలుకి. నేను మా తనిష్కకి తినిపించినాను అనమాట. ఇది కర్డ్తో తిన్నా కూడా బాగుంటుంది, ఉత్తిగా తిన్నా బాగుంటుంది. Thank you. Please subscribe to my channel.